tenali రూరల్ మండలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన వర్క్ ఫ్రం హోమ్ కార్యక్రమానికి సంబంధించి వివిధ అంశాలపై సర్వే నిర్వహిస్తున్నట్లు ఎంపీడీవో అత్తోట దీప్తి మీడియాకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రణాళికను రూపొందించి అమలు చేసేందుకు చేస్తున్న సర్వేకి ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
tenali మండలంలో చేపడుతున్న ఉపాధి హామీ పథకాలు నేపథ్యంలో ఇప్పటికే 4 సర్వేలు పూర్తి చేశామని, ప్రభుత్వం వర్క్ ఫర్ హోమ్ క్రింద సర్వే నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలియజేశారు. దీనిలో భాగంగా జాతీయ ఉపాధి హామీ పథకం కింద 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రణాళికను రూపొందిస్తున్న నేపథ్యంలో ఇంతకు ముందు కాలువల్లో పూడికలు తీయటం వంటివి చేసిన వర్క్తో పాటు అదనంగా కొన్ని వర్కులను రూపొందించడం జరిగిందని చెప్పారు. ఇంతకు ముందు చేసిన సర్వేలో కంపోస్ట్ బిట్స్ నిర్వహణకు వెలుగు ప్రాజెక్టు ద్వారా చేసిన సర్వేలో 1353 వర్కులకు రిక్వైర్మెంట్ ఉందని, వాటిని శాంక్షన్ చేసే దిశగా ఈ వారంలో చర్యలు తీసుకుంటామని చెప్పారు. వ్యర్థాలు, చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఒక గుంట తీసి దానిలో వ్యర్థాలు వేయటం వల్ల అవి కుళ్ళి ఎరువుగా మారతాయని, దీన్ని పలు రకాలుగా ఉపయోగించే విధంగా వర్కులు చేపడుతున్నట్లు చెప్పారు. అలాగే డ్రైనేజీ ఫెసిలిటీ లేని చోట వాటర్ బయటకు వచ్చి పరిసరాల్ని అపరిశుభ్రం చేసి దోమలు, ఇతర కీటకాల వ్యాప్తికి కారణమవుతున్న నేపథ్యంలో డ్రైనేజీ ఫెసిలిటీ కోసం 64 శాంక్షన్ చేయడం జరిగిందని చెప్పారు. ఇదే విధంగా రైతులకు సంబంధించినవి, అలాగే అంగన్వాడీ సెంటర్లో రెయిన్ వాటర్ వేస్ట్ కాకుండా ఉపయోగించుకునే విధంగా చేపట్టే వర్కులు మంజూరైనట్లు ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలియజేశారు. వీటిని ఈ వారంలో ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. tenali రూరల్కి సంబంధించి కొన్ని సర్వేస్ జరుగుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇవన్నీ కంప్లీషన్ స్టేజ్కి వచ్చేసినాయి. ఎన్పిసిఐ లింకేజ్ ఒకటి, geo coordinates, PACS survey, MSME survey, ఈ 4 సర్వేస్ కూడాను కంప్లీట్ అయిపోయినాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొత్త సర్వే ఒకటి గవర్నమెంట్ కొత్తగా మనం స్టార్ట్ చేయవలసి ఉంది. అది ఈ రోజు నుంచి పంచాయతీస్లో ఫంక్షనల్ అసిస్టెంట్స్ అందరూ వచ్చి మీ ఇంటికి వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో దానికి సంబంధించిన సర్వే ఒకటి వాళ్ళు జరుపుతారు. మీ ఇంటికి వచ్చినప్పుడు ఏదైనా సర్వే కోసం ఫంక్షనరీస్ మీ ఇంటికి వచ్చినప్పుడు దయచేసి వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ సర్వేస్ అవన్నీ చేయడం వలన ప్రభుత్వం కూడా కొత్త కొత్త ప్రణాళికలను రూపొందించడానికి అదొక అవకాశంగా ఉంటుంది. చాలా చోట్ల మాకు అవసరం లేదనో ఇంకోటి ఇంకోటనో చెప్పి దానికి రిజెక్ట్ చేస్తున్నారనే విషయము తెలుస్తుంది. ఇవన్నీ కూడాను గవర్నమెంట్ ఆథరైజ్డ్ సర్వేస్, ఇవన్నీ కూడా ఫంక్షనల్ అసిస్టెంట్స్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీసే కాబట్టి దయచేసి వాళ్ళకి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఇంకొకటి వచ్చేసి ఎన్ఆర్ఈజిఎస్ కరువు పనులు, ఉపాధి హామీ పనులకు సంబంధించి మనం మండల్ ప్లాన్ 25-26 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన మండల్ ప్లాన్ ఇప్పుడు కొత్తగా రెడీ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎక్కువగా మనం పంట కాలువల్లో పూడికలు తీయడం ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళం. అవి కాకుండా విజిబుల్ అసెట్స్ క్రియేట్ చేయడం అనేది కొత్తగా మనం ఎక్కువగా దానికి ప్రియారిటీ ఇస్తున్నాం. విజిబుల్ అసెట్స్ అంటే పంట కాలువల్లో మనం పూడికలు తీస్తే మళ్ళీ వర్షం నీటితో పాటు మళ్ళీ పూడిక వచ్చి చేరుతూ ఉంటుంది. కానీ అక్కడ ఏం పని జరిగింది అనేది తర్వాత కనిపించదు. బట్ ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా ప్రియారిటీగా విజిబుల్ అసెట్స్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది. అంటే సోక్ పిట్స్ కానీ, లేకపోతే ఫామ్ పాండ్స్ కానీ, తర్వాత కంపోస్ట్ పిట్స్ కన్స్ట్రక్షన్ ఇట్లాంటివన్నీ అనమాట. మనకి కంపోస్ట్ పిట్స్ వచ్చేసి ఐకేపీ వాళ్ళు అంటే వెలుగు వాళ్ళు మనకు సర్వే చేసి 1353 కంపోస్ట్ పిట్స్ రిక్వైర్మెంట్ ఉంది అని చెప్పడం జరిగింది. కంపోస్ట్ పిట్ అంటే ఏం లేదు, మనం చెత్త ఎక్కడ పడితే అక్కడ, మన ఇంట్లో ఉన్న వ్యర్థాలన్నీ ఎక్కడ పడితే అక్కడ కూరగాయలు ఇలాంటివన్నీ పడేయకుండా ఇంటింటికి ఒక గుంటను తవ్వడం ద్వారా ఆ కంపోస్ట్ అంతా అందులో వేస్తారు. అది కుళ్ళి ఒక మంచి మెన్యూర్గా తయారవుతుంది. ఆ మెన్యూర్ని మనం పొలాల్లో కానీ లేకపోతే మనకి మొక్కలు ఉంటే వాటికి కానీ ఉపయోగించుకోవడం జరుగుతుంది. పెన్షన్స్ సంబంధించి మండల పరిషత్ tenali 96% ఇప్పటి వరకు కంప్లీట్ చేశాము. లాస్ట్ మంత్ వరకు 6 గంటలకు మనం మొదలు పెట్టేవాళ్ళం. అయితే గవర్నమెంట్ 7 గంటల నుంచి ఈ మంత్ 7 గంటల నుంచి మొదలు పెట్టాలి అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈ మంత్ 7 గంటల నుంచి నెక్స్ట్ అంటే ఇంకా నెక్స్ట్ మంత్స్ కూడా 7 o'clock నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇంకెవరైనా ఊళ్ళకి వెళ్ళడం కానీ అందుబాటులో లేకపోవడం కానీ అట్లాంటివి అయితే కనుక వాళ్ళకి నెక్స్ట్ డే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 300 మీటర్స్ లోపల మాత్రమే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలనేది కూడా ఉంది. 300 మీటర్స్ ఎబోవ్ అయితే వేరే ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే వేరే చోటకు వెళ్ళారను అట్లాంటి 3 ఆప్షన్స్ కొత్త ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అది మార్క్ చేస్తే సరిపోతుంది. పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, పెన్షనర్స్ ఉంటారో వాళ్ళతో మర్యాదపూర్వకంగా కూడా బిహేవ్ చేయాలి అనేది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫంక్షనరీస్ అందరూ కూడాను మర్యాదపూర్వకంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడా కూడా కరప్షన్కి ఇప్పటి వరకు అయితే tenali రూరల్లో కరప్షన్కి తావులేదు. ఒక్క కేసు కూడా మనకి డబ్బులు తీసుకున్నారనేది నోట్ అవ్వలేదు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇప్పటి వరకు అయితే 96%, ఎవ్రీ మంత్ 98% అవుతుంది. ఇంకా 2% నిన్న హాలిడే కాబట్టి జరగలేదు. ఈ రోజు మిగతా 2% కూడా జరుగుతుంది. ఇంకా రిమైనింగ్ ఏమైనా ఉంటే వాళ్ళు కొంతమంది ఏమవుతుందంటే నెక్స్ట్ మంత్ తీసుకుందాంలే అని చెప్పేసి వేరే చోట్ల ఉన్న వాళ్ళు రాకుండా అట్లాంటివి కొన్ని కేసెస్ మిగిలిపోతూ ఉన్నాయి. అవి నెక్స్ట్ మంత్ మేము ఇవ్వడం జరుగుతాం.